అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదోదనా డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Maruti Swift Z D I model two thousand fourteen. Second car వచ్చేసి Swift V D I model two thousand thirteen ఎర్ర జెండా. బట్ వన్ బై వన్ రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ నుండి Maruti Swift Z D I top model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Total company paint, non accident, eighty nine thousand kilometers మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్, లోపల టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. బట్ పోతే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే షోరూమ్ కండిషన్లో ఉంది, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది, ఎక్సలెంట్ అంటున్నారు. Z D I top model, A B S system ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది. Second owner, eighty nine thousand మాత్రమే తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి అన్నామంతోని త్రీ సిక్స్టీ ఫైవ్ అన్నారు. Final to final three lakh fifty thousand final price, మూడు లక్షల యాభై వేలు ఫైనల్ ప్రైస్ అని చెప్పినారు. కార్ అయితే ఒరిజినల్గా ఉంది, మిస్ అవ్వకండి. Fourteen model Z D I top model two thousand twenty nine వరకు ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడవచ్చు. హైదరాబాద్ నుండే మనకు Maruti Swift V D I model two thousand thirteen ఎర్ర జెండా ఈ కార్ అయితే పెట్టిర్రు. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chill, total company paint, non accident, one lakh sixteen thousand kilometers reading తిరిగింది. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ప్లేయర్ ఉంది చూడొచ్చు. YouTube, Facebook, Twitter all functions available. Tyres కూడా వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ కూడా ఎక్సలెంట్ ఉంది, అసలు స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Two thousand thirteen two thousand twenty eight వరకు ఉంది. Maruti Swift V D I diesel variant. దీని ప్రైస్ వచ్చేసి అన్న త్రీ ఎయిటీ అన్నారు, త్రీ సెవెంటీ అన్నారు, త్రీ ఫిఫ్టీ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, three lakh thirty six thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, మూడు లక్షల ముప్పై ఆరు వేలలో స్లైట్లీ నెగోషియబుల్. స్విఫ్ట్ వీడిఐ చాలా మంది అడుగుతున్నారు అన్న షిఫ్టులు పెట్టండి, షిఫ్టులు పెట్టండి అని. షిఫ్టులు వచ్చినాయి, ఇంకా ఉన్నాయి షిఫ్టులు పెడతా. Diesel variant two thousand thirteen two thousand twenty eight వరకు ఉంది. Second owner, company paint, non accident, Maruti Swift V D I. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది. One lakh sixteen thousand reading, second owner car, మూడు లక్షల ముప్పై ఆరు వేలలో slightly negotiable. Android touch screen ఉంది, total every everything good condition. Serial number two ఇది. ఓకేనా? ఏదున్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకా అప్లోడ్ చేసి ఉన్నాయి, అప్లోడ్ చేస్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా ఉంటా. Right, best.